నమస్తే అన్న అందరికీ నమస్కారం. చైనాలో వేగంగా వ్యాపిస్తూ ఉన్న హెచ్ఎంపివి వైరస్ భారత్లో మొదటి కేసు నమోదైనట్లు ఐసీఎంఆర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే బెంగుళూరులోని ఇద్దరు చిన్నారులకు, ఒక చిన్నారికి మూడు నెలల వయసు, ఇంకొక చిన్నారికి ఎనిమిది నెలల వయసు, ఈ యొక్క చైనా వైరస్ హెచ్ఎంపివి సోకిందని చెప్పేసి ఐసీఎంఆర్ ధృవీకరించింది. రొటీన్ సర్విలియన్స్ లో వారిలో మల్టిపుల్ రెస్పిరేటరీ వైరల్ పాథోజోన్స్ ను గుర్తించామంది. బాధితులు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు ఇద్దరు అంతర్జాతీయ ప్రయాణాల హిస్టరీ లేదని తేల్చి చెప్పింది. అయినప్పటికీ ఆ యొక్క ఇద్దరు చిన్నారులకు వ్యాధి రావడం అందరినీ కలవరపెడుతూ ఉంది. వీరిద్దరూ బెంగళూరులోని బాప్టిస్టు ఆసుపత్రిలో చికిత్స పొందడం గమనార్హం. అంటే ఆ యొక్క ఆసుపత్రిలో చికిత్స పొందేటప్పుడు చైనా నుంచి ఆ యొక్క ఆసుపత్రికి ఎవరైనా వచ్చారా, లేకపోతే ఆ యొక్క ఆసుపత్రికి వచ్చిన రోగులలో ఎవరికైనా ఈ యొక్క వైరస్ ఉందా లేదా అన్నది గుర్తించాల్సి ఉందని చెప్పేసి ప్రస్తుతానికి అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా చిన్నపిల్లలు మరియు ముసలి వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు, గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు మనం చూసుకుంటే సాధారణంగా కరోనా వైరస్ లక్షణాలు ఎలాగ ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయని చెప్పేసి వైద్యాధికారులు, వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.